సార్ సార్ మీకు
నేను సమాజ సేవ చేస్తూ తిరుగుతూ ఉన్నాను. ప్రస్తుతం నేను విశాఖపట్నంలో ఉన్నాను.
అవునా? మీ నేటివ్?
విశాఖపట్నంలో ఉన్నాను. మా నేటివ్ అనంతపురం డిస్టికే. ఇక్కడ కూడా అంటే ముగ్గురు అమ్మాయిలు, ముగ్గురు డాక్టర్లే, ముగ్గురు అల్లుళ్ళు డాక్టర్లే.
ఏం సార్, సూపర్ సార్.
తర్వాత పెద్ద అబ్బాయి బ్యాంక్ మేనేజరు, రెండో అబ్బాయి ఎయిర్ వర్దినెస్ ఆఫీసర్ అని సెంట్రల్ గవర్నమెంట్ లో గ్రూప్ 1 ఆఫీసరు. వాళ్ళందరూ సెటిల్ అయిపోయారు. ఎవరంతూ వాళ్ళు బాగా సెటిల్ అయిపోయారు, బాగానే ఉన్నారు.
బాగుంది సార్. మీ బంజారాల్లో హైలీ ఎడ్యుకేటెడ్ మీ ఫ్యామిలీ అన్నమాట.
లేదే, అంత ఏం కాదు కానీ అంతా కూడా మీ పెద్దల కృప, ఆశీర్వాదం.
చాలా సంతోషం అండి. చాలా నాకు ఇంకోటి చెప్తాను. నేను ఆ మధ్య అంటే ఒక 6 నెలల క్రితం ఎప్పుడో శ్రీశైలం వెళ్తున్నా, ఆడ చెనక్కాయలు అమ్ముకుంటున్నాడు,
అవును.
పల్లీలు. పిల్లలు ఎంతమంది అన్నా ఇద్దరు అన్నారు అన్నాడు. ఏం చేస్తున్నా, ఓ పిల్లోడు MBBS అన్నాడు. నేను ఆశ్చర్యపోయాను.
అవును.
నా పక్కన వాళ్ళు చెప్పారు, గురుజీ వాళ్ళు ST కింద వస్తారు కదా, వాళ్ళకి సాధ్యమవుతుంది అన్నాడు. పోన్లే, అసలు ఆ ఎదగడమే మనకు కావాలి, కానీ ఎదిగిన తర్వాత మూలాలు మర్చిపోకూడదు.
అవునవును, మర్చిపోకూడదు.
నేను బాధపడేది ఏమిటంటే, ఇప్పుడు మిమ్మల్ని గుర్తింపు అంటే ఎవరి ద్వారా నీకు గుర్తింపు వచ్చింది?
అవును స్వామి.
సేవాలాల్ ద్వారా వచ్చింది.
అవును అవును.
నీ గుర్తింపు ఎవరి ద్వారా వచ్చింది? రాణా ప్రతాప్ ద్వారా వచ్చింది.
ఎస్
నీ గుర్తింపు ఎలా వచ్చింది? ఒక హాతీరాం బాబాజీ ద్వారా వచ్చింది.
ఎస్.
నీకు అవి ఏం గుర్తు పెట్టుకోవు, నువ్వు అన్నీ ఒడిచిపెట్టేసి నువ్వు పెద్ద పుడ్డింగ్ గాడిలో గొర్రెలా తయారైతే ఎలాగా?
అవును. నేను హాతీరాం బాబా మీద ఒక పుస్తకం రాశాను, బావాజీ బాలాజీ అని
వాడు ఎవడో. అద్భుతం.
పుస్తకం రాశాను. వాళ్ళు మొత్తం చరిత్ర అంతా 2 years పరిశోధన చేసి రాశాను.
కాదు, ఎవరు ప్రింట్ చేశారు? ఎవరు ప్రింట్ చేశారు?
వెంటూ రాజేంద్ర ప్రసాద్ గురూజీ అని సేవాగఢ్లో మాలా గురువు ఉంటారు. ఆయన దానికి 30,000 ఇచ్చి వేయించారు.
కాదు కాదు, మీరు టీటీడీని ఎందుకు అప్రోచ్ అవ్వలే?
నాకు అంతవరకు లేదు. నాకు అశ్వత్ నాయక్ గారు మా అన్నయ్య సొంతం,
శుభం.
అయినా కానీ మరి చేయలేదు ఆయన, ఎందుకో.
పోన్లేండి, అది పక్కన పెడితే ఇప్పుడు మొత్తం 25 పుస్తకాలు కాదు కాదు 25 పుస్తకాలు రాశారా?
చేశాను నేను. సేవాలాల్ మీద 2-3 పుస్తకాలు రాశాను. ఈ సమరస ఫౌండేషన్ కానీ ఒకటి ఉంది, వాళ్ళు ఒక 2000 పుస్తకాలు ప్రింట్ చేయించేసి త్రూ అవుట్ తెలంగాణ, ఆంధ్ర కూడా పంచారు.
అద్భుతం.
దాంట్లో చాలా మంది నాకు బాగా తెలిసిన వాళ్ళు, వాళ్ళ మీటింగ్లు కూడా వెళ్ళాను నేను.
సార్ సార్ ఇదంతా ఓకే సార్. నేను మీకు ఏం ఇందాక చెప్పాను కదా, నా డిమాండ్స్ ఏంటంటే, నాకు డిమాండ్ అనండి, కోరిక అనండి, అభిలాష అనండి, ప్రతి ఈ తాండాల్లో సేవలాలు
అమ్మా. అమ్మారా.
రాణా ప్రతాప్, హథీరామ్ వాళ్ళ ఫొటోస్ ఉండాలి, వాళ్ళ చరిత్ర బ్రీఫ్గా ఉండాలి.
అవును.
మీకు ఎంత మంచి అల్లుళ్ళు ఉన్నారు కాబట్టి, ఇంత మంచి కొడుకులు ఉన్నారు కాబట్టి, మీరు ఒక్క మగాడు నా దృష్టిలో.
అవునవును.
మీరేం చేసేవారు ఇంతకుముందు? అదే మీ జాబు.
ఇంతకుముందు గిరిజన కార్పొరేషన్ లో నేను సేల్స్ మ్యాన్ గా జాయిన్ అయ్యాను 77లో. అక్కడి నుంచి అలాగలాగలాగలాగ ప్రమోషన్లు వచ్చి మేనేజర్ గా రంపచోడవరంలో ఉంటూ మొత్తం నా సర్వీస్ అంతా కూడా ట్రైబల్ ఏరియాయే. ట్రైబల్ ఏరియాలో నేను అనేకమైనటువంటి సేవలు చేశాను.
నా బాధ ఏమిటంటే నేనేం ఫీల్ అవుతున్నా అంటే, మీలాంటి మంచోళ్ళు, స్ట్రాంగ్ పర్సన్స్, ఎడ్యుకేటెడ్ పీపుల్ ఉండి కూడా ఈ బంజారాల మతం మారడం చాలా బాధగా ఉంది సార్.
అవునవును.
నాకు అతను ఎవరో ఫోన్ చేశాడు, ఖమ్మం జిల్లా తాండా నుంచి, వాడు గొర్రె. నేను అడిగాను, నువ్వు సర్టిఫికెట్లో ఎవరన్నా? వాడుకుంటాను నా కులం. నీ భార్య ఎవరు? నా కులం. అంటే పెళ్ళానికి కులం కావాలి, వాడుకోవడానికి కులం కావాలి. సేవాలాలు జై సేవాలాలు అనిపించలేకపోయాను వాడితో.
అవును.
అలాగే ఒక పెద్ద ఆయన 82 ఏళ్ళు ఉంటాయి, అలాగే పెట్టి తలుపు దగ్గరికి నాన్న. ఆ పెద్ద ఆయన కృష్ణయ్య నాయకు, కానీ అతను పాస్టర్ అయిపోయాడు, 80 ఏళ్ళు. నేనే పాస్టర్ని అనుకుని ఏడుస్తూ నాకు ఫోన్ చేసి హెల్ప్ అడిగితే 1000 రూపాయలు పంపించా. కానీ ఇప్పుడు ఈ దరిద్ర క్రైస్తవం అనే దరిద్రానికి కారణం ఏంటి? అజ్ఞానం కదా. ఈ అజ్ఞానాన్ని తొలగించాల్సిన బాధ్యత ఉంది కదా మన మీద.
అవును.
మీ యొక్క శక్తితో
అమర్లింగన్న గారని హైదరాబాద్ లో ఉంటారు, సమరస సేవా ఫౌండేషన్.
తెలుసు తెలుసు నాకు.
వారిని అడగండి, వాళ్ళతో నేను చాలా సార్లు మమేకమయ్యాను. ఆయనే నన్ను మా గోద్రిలో, అంటే మహారాష్ట్ర గోద్రిలో మొత్తం నోటు తీసుకెళ్లారు. తర్వాత ఆయనే ఒక 1000 పుస్తకాల వరకు సేవాలాల్ పుస్తకాలు చేసి ప్రతి ఇంటికి ఫ్రీగా పంపించాను నేను. అలాగే సేవాలాలు బాల్య పుస్తకాలు అంటే బొమ్మలతో ఉండేటువంటి పుస్తకాలు నాకు ఏఎస్ఎన్ మూర్తి గారు అని చెప్పేసి ఆయన బెంగళూరులో ఉంటారు. వారిని రిక్వెస్ట్ చేసి వారు మొత్తం స్కూల్స్ అనమాట, ప్రతి స్కూల్ లైబ్రరీలో ఆ పుస్తకం ఉండేలాగా దగ్గర ఒక 1000 పుస్తకాలు పంపించాము. దాన్నే ఇప్పుడు మేము ఇదేంట్లో కన్నడలోను, మరాఠీలోను, హిందీలోను, ఇంగ్లీష్లోను ఈ 4 భాషల్లో బెంగళూరులో ప్రింట్ అవుతుంది. మిగిలిన ఈ స్కూల్స్ కూడా, ఎలిమెంటరీ స్కూల్స్, హై స్కూల్స్ వాటికి కూడా సేవాలాల్ యొక్క చరిత్ర తెలవాలని ఈ ఆలోచన చేస్తున్నాం.
కాదండి, మీరు ఇచ్చారా స్కూల్లో బుక్కులు ఇచ్చారా?
అని
స్కూల్లో బుక్కులు ఇచ్చారా?
ఇచ్చాం ఇచ్చాం.
నేనేమంటున్నానంటే ఇప్పుడు ఈ తెలుగు రాష్ట్రాల్లో ఎంతమంది బంజారాలు ఉన్నారు?
బంజారాలు పాపులేషన్
పాపులేషన్
దగ్గర ఒక 40-50 లక్షల మంది ఉంటారు.
మరి మీరు తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ మంత్రివర్గంలో ఉన్నారా ఎప్పుడైనా?
మంత్రివర్గంలో అంటే అప్పుడు ఎప్పుడు ఇందిరాగాంధీ ఉన్న టైంలో రవీంద్ర నాయక్ గారు ఉండేవారు.
ఎమ్మెల్యేగా ఉన్నారా? కాదండి, ఇందిరాగాంధీ ఎప్పటిదండి బాబు, ఎప్పుడో చచ్చిపోయింది.
అదే అదే మొత్తానికి
కాదు, ఈ 40 ఏళ్లలో ఎవరైనా మంత్రులు ఎమ్మెల్యేలు అయ్యారా?
లేదు లేదు. అంటే తెలంగాణలో ఒక 6 ఎమ్మెల్యేలు అయితే అయ్యారు, కానీ వాళ్ళకి ఏమీ లేకోకుండా చంద్రశేఖరరావు గారు అలాగా ఉంచారు.
అంటే తూతూ మంత్రం.
తూతు మంత్రమే, మొత్తం ఏమీ లేదు. ఒకవేళ ఉన్నా కానీ కారు వెనుకో, చెయ్యి వెనుకో, పువ్వు వెనుకో, సైకిల్ వెనుకో పరిగెత్తడమే తప్ప స్వతంత్రంగా లేదు. ఈ మధ్యలోనే ఒక బంజారా సాహిత్యం అనే ఒక పుస్తకం వాళ్ళు సొంతంగా బంజారాలకి ఒక పార్టీ పెట్టాలి, పొలిటికల్ పవర్ కూడా మాకు చాలా అవసరం అని చెప్పేసి అడిగారు. నేను ఒక 5-6 పేర్లు సజెస్ట్ చేశాను. స్వామి
నా మాట వినండి
చెప్పండి
కృష్ణనాయక్ గారు. ఇప్పుడు బంజారాల్లో సార్ ఒకసారి లైన్లో ఉండరా సార్?
చెప్పండి స్వామి.
సార్ కృష్ణనాయక్ గారు,
సార్ స్వామి స్వామి చెప్పండి.
నా పాయింట్ ఏమిటంటే ఇప్పుడు ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో 40 లక్షల మంది పైన ఉన్నారు కదా.
అవున్నారు.
ఇప్పుడు ఎప్పుడైనా పెద్ద సభ ఎప్పుడు జరిగింది? లాస్ట్ ఆఖరిది ఎప్పుడు జరిగింది ఈ 5-10 ఏళ్లలో? ఈ బంజారా దండోరా కానీ బంజారా సదస్సు
అది బంజారా శంఖారావం అని చెప్పేసి బంజారా శంఖారావం అని 2014లో జరిగింది.
అంతే, అదే లాస్ట్, మళ్ళీ జరగలే.
మరి జరగలేదు.
దానికి ఎవరు వచ్చారు?
ఇది కూడా ఏంటంటే క్యాస్ట్ మీద వ్యతిరేకత ఉన్నప్పుడు మొత్తం అందరూ కూడా వచ్చారు. ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం అని ఒకటి ఉంది.
సరే కాదు, నేను అనేది ఎంతమంది వచ్చారు, దానికి ఎవరు పెద్ద తలకాయలు వచ్చారు?
ఆయన పోరాగడలో మాకు పీఠాధిపతి గారు.
సార్ మన పెద్ద తలకాయలు కాదు, మనం మనం మొక్కుకుంటే అయిపోద్దా? నేను చెప్పేది ఎవరన్నా సీఎంలు మంత్రులు అట్లా
లేదు లేదు లేదు, వాళ్ళని ఎవరిని ఇన్వైట్ చేయలేదు. కేవలం
పిలవాలి. బలం బలం బల ప్రదర్శన ఎప్పుడు చూపించకపోతే ఎవడు మాట వింటాడు?
మీరు మీరు పెట్టుకుని భోజనం చేసి దండం పెట్టుకుని ఆనందం తినితే అయిపోద్దా?
అదే అదే అదే.
నేను మరి మీకు మాట చెప్తాను, చేస్తారా?
చెప్పండి స్వామి.
నా కోరిక చెప్పాను. ప్రతి ప్రతి తాండాలో, ప్రతి తాండాలో అది సేవాలాల్కి సంబంధించింది, రాణా ప్రతాప్కి సంబంధించింది, అది హతీరాం బావాజీకి సంబంధించినటువంటి వారసులు ఉండేటువంటి ఏరియా అని తెలియాలి.
అవును,
ఉదాహరణకి వైశ్యాస్ ఉన్నారండి, వాళ్ళు ఇంట్లో ఎవరిని పెట్టుకుంటారు?
అమ్మవారిని.
వాసవి కన్యకా పరమేశ్వరి, తెలిసిపోద్దిగా.
అవునవును. అవును
అలాగే మీకు విశ్వకర్మలు ఉన్నారు, ఎవరిని పెట్టుకుంటారు?
అవును.
అలా ఇంకా మనం ఎన్నెన్న ఉదాహరణలు చెప్పుకోవచ్చు.
అవునవును. అవునవును.
అలా ప్రతి తాండాకి సింబాలిక్గా ఈ మహాత్ములు మూడు ఫోటోలు విగ్రహ రూపంలో కానీ, ఫోటో రూపంలో కానీ, ఫ్లెక్సీ రూపంలో కానీ కనబడాలి.
అవును. అదే అదే.
ఈ దీన్ని విగ్రహ రూపమే బెస్ట్, కింద బ్రీఫ్గా చరిత్ర ఉండాలి. అదొక కామన్, అదొక ఏమంటారు, మనం ఉప్పు లేకుండా ఎలా అయితే అన్నం తినమో వీళ్ళ ముగ్గురు యొక్క విగ్రహాలు కనబడకుండా తాండా ఉండద్దు.
అవును. అవునవును. అవును.
అది ఫిక్స్, మస్ట్, అలా ఉండాలి. అయితే రెండో పాయింట్ ఏమిటంటే ఖచ్చితంగా ఈ బంజారా వీరులది ఏదైనా అసలు ఏ రాష్ట్రంలో అయినా పాఠ్యాంశంలో ఉందా
పాఠ్యాంశాల్లో లేవండి ఎక్కడ.
ఎక్కడైనా? నేను చెప్పేది ఓన్లీ తెలుగు రాష్ట్రాలు కదా, ఎక్కడైనా.
అది మహారాష్ట్రలో ఏమైనా ఉండొచ్చు అనుకుంటాను, కానీ నాకు అంత ఇది లేదు.
ఇప్పుడు రాణా ప్రతాప్ ఏ రాష్ట్రం వాడు?
ఆయన చిత్తోడుగాడే.
చిత్తోడ్గఢ్ ఎక్కడొచ్చింది?
అది రాజస్థాన్,
మేవాడు, రాజస్థాన్ కదా, మేవాడు చిత్తోడ్గఢ్ తెలుసు.
మేవాడు చిత్తోడుగడ్డ అంతే అక్కడే.
మేవాడు కదా కదా.
అవునవును అక్కడే.
వాళ్ళు ఏమన్నా పాఠ్యాంశం పెట్టారా?
లేదు, మామూలు వాళ్ళ మీద పుస్తకాలు ఉన్నాయి, కానీ
నా పాయింట్ మీరు నన్ను నా మాట గ్రహించట్లేదు.
అర్థమైంది అర్థమైంది. అంటే పాఠ్యాంశాల్లో లేవు,
పుస్తకాలు మా దగ్గర లేవా? అక్కడ కూడా లేకపోవడం దుర్మార్గం కదా.
దుర్మార్గమే.
అందుకని నేనేమంటా అంటే ఇప్పుడు ప్రభుత్వం అక్కడ దేశభక్తుల ప్రభుత్వమే కదా,
అవును
మీరు అక్కడికి వెళ్ళండి, లేదా అక్కడ వాళ్ళతో మాట్లాడండి.
అవును
రాణా ప్రతాప్ పాఠ్యాంశం పెట్టకపోతే దుర్మార్గం.
అవును.
మీరు దాని మీద ఒక ప్రయత్నం చేయండి. అలాగే ఈ రెండు రాష్ట్రాల్లో మరొక్కసారి పెద్ద బంజారా శంఖారావం పెట్టండి.
అక్కడ రాజస్థాన్లో చేతనగిరి మహారాజ్ అని ఉన్నారు. చేతనగిరి మహారాజ్ అని ఆయన సేవగడు కూడా అప్పుడప్పుడు వస్తుంటారు. ఆయన చాలా పెద్ద వ్యవస్థ, నేనంటే చాలా అభిమానం ఆయనకి. ఆయన ఆధ్యాత్మికంగా అనేకమైనటువంటి ప్రవచనాలు చేస్తూ దేశం తిరుగుతూ ఉంటారు. గిరి సాంప్రదాయం అన్నమాట వాళ్ళది.
ఉన్నారు. అయితే వాళ్ళ తాలూకు వాళ్ళు పొలిటికల్ లీడర్స్ కూడా ఉన్నారు. నేను ఈ ప్రతిపాదన ఆయనకి ఇవ్వడం జరిగింది. ఏంటంటే సేవాలాల్ తాలూకు చరిత్ర పాఠ్య పుస్తకాల్లో వచ్చేలాగా ఏమైనా ప్రయత్నాలు చేయండి అని.
అడిగారా?
అడిగాను నేను.
ఎన్నాళ్ళు?
అది ఇప్పుడు 2-3 సంవత్సరాల నుంచి అడుగుతూనే ఉన్నాను. ఇప్పుడు 3వ తరగతిలో పెడతామని చెప్పేసి మన బీజేపీ వారు ఎవరో మన తెలంగాణలో ఎర్రెడ్డి గారు ఆయన మినిస్టర్ గా ఉన్న సెంటర్లో ఆయన కూడా అడిగితే నేను సేవాలాల్కి 3వ తరగతి పిల్లలు చదవడానికి సరిపోయే అంటే ఇంకా తగ్గించి వాళ్ళకి అర్థమయ్యే భాషలో.
ఎవరు, కిషన్ రెడ్డి గారా?
కాదు కాదు, ఎవరు మన.